హాయ్ అండి, welcome back to Rama home recipes. ఈరోజు మనం కాస్త కొత్తగా ఎండుమిరపకాయలతో చికెన్ వేపుడు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసేయచ్చు కూడా, అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిరపకాయలని ఇలా పేస్ట్ చేసేసి chiken fry అయితే చేసి చూపిస్తాను. దీనికోసం అయితే చికెన్ని శుభ్రంగా ఇలా కడిగి తీసుకోవాలి. నేనైతే బోన్స్తో సహా తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఓన్లీ బోన్లెస్ తీసుకుంటే బాగుంటుంది. ఇంకా తర్వాత ఎండుమిర్చిని వన్ అవర్ పాటు నానబెట్టి రెడీగా ఉంచుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, మనం chiken fry చేస్తున్నాం కదా, డీప్ ఫ్రై కాకుండా నార్మల్ ఫ్రై కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకొని ఆయిల్ మొత్తం చికెన్కి పట్టేలాగా ఒకసారి ఇలా కలుపుకోండి గరిటతో. ఇలా గరిటతో కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా ఉంచితే లో ఫ్లేమ్లో ఇందులో ఉండే చికెన్లో ఉండే వాటర్ అనేది మనకి కాస్త రిలీజ్ అయ్యి ముక్క అనేది కొంచెం మెత్తబడుతుంది. చూసారా, వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఇలా వాటర్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత ఒకసారి మూత తీసేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మనం ముక్క అనేది చెదిరిపోకుండా కొంచెం మనకి ఫ్రై అంటే కొంచెం సాఫ్ట్గా ఉండే ముక్కలు తీసుకుంటాం కదా, చెదిరిపోకుండా ఇలా జాగ్రత్తగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పసుపు అలాగే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మరి కాస్త వాటర్ ఇంకేంత వరకు మనం ఇలా ఉడికించుకోవాలి. మూత తీసేస్తే మనకి వాటర్ అనేది త్వరగా డ్రై అయిపోతుంది. ఇలా కాస్త వాటర్ డ్రై అయిన తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. వేసుకొని మరొక ఐదు నిమిషాలు ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ దగ్గరే ఉండి సిమ్ని లో ఫ్లేమ్లో పట్టుకొని కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కానీ ఇలా ముక్క చెదిరిపోకుండా ఇలా జాగ్రత్తగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మనం సాల్ట్ వేసాం కదా, ఇంకొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. సో వాటర్ అంతా ఎగిరిపోయి కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యి ముక్క అనేది కాస్త గట్టి పడుతుంది. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇందులో వాటర్ అంతా డ్రై అయిపోయింది కదా, మనం కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, ఇంకా లేదంటే అడుగంటిపోతుంది. ఇలా కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం ముందుగా వన్ అవర్ పాటు మిర్చీని నానబెట్టుకున్నాం కదా, అవి ఇలా మిక్సీ పట్టుకొని తెచ్చుకోవాలి మెత్తగా. ఇలా మిక్సీ పట్టిన మిర్చి పేస్ట్ని, ఎండుమిర్చి పేస్ట్ని ఇప్పుడు చూసారా ఈ విధంగా ఫ్రై అయ్యాయి కదా ముక్కలు.
కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి చూసారా. ఇప్పుడు ఇందులో మనం వేసేసుకోవాలి. నేనైతే మొత్తం స్కిన్తో సహా తీసేసుకున్నాను. స్కిన్లెస్ తీసుకుంటే బాగుంటుంది. స్కిన్ అండ్ బోన్స్తో కూడా తీసుకున్నాను. మీకు ఇంకా మంచిగా రావాలి అంటే బోన్లెస్ అండ్ స్కిన్లెస్ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ మిర్చి పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది కొంచెం ఘాటుగానే ఉంటుంది, చూసుకొని వేసుకోండి. ఎక్కువ ఘాటు తింటే మీకు రుచికి తగినంత చూసుకొని వేసుకోండి. వేసుకొని దాని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అవుతుంది. మిర్చి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు ముక్కని ఫ్రై చేసుకోవాలి మనం. ఇలా మనకి చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో ముక్క. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. తర్వాత నేను జీడిపప్పు కూడా వేస్తున్నాను. జీడిపప్పు వేస్తే చాలా బాగుంటుందండి. జీడిపప్పు కూడా వేసేసుకొని, జీడిపప్పు లేకపోతే ఓన్లీ చికెన్ ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు మరొక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి కాస్త జీడిపప్పు కూడా ఫ్రై అవుతుంది. ముక్కలు కూడా పైన అవుట్ లేయర్ అంతా ఇంకాస్త మనకి బాగా డ్రై అవుతుంది. ఇలా బాగా ఫ్రై అవుతుంది కదా. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు లాస్ట్గా ఇందులోకి ధనియాల పొడి అలాగే గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి నేను ఇంట్లో తయారు చేసి వేస్తున్నాను. అలాగే గరం మసాలా పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఈ పొడులు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, మాడు వాసన వచ్చేస్తాయి. ఈ పొడులు వేసిన తర్వాత రెండు నిమిషాలు ఇలా కలిపేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ తర్వాత పొడులు వేసిన వెంటనే కొత్తిమీరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి chiken fry. ఒకసారి ట్రై చేయండి. ఇంతే అండి, చికెన్ వేపుడు అయితే రెడీ అయిపోయింది మిర్చితో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.